ఫ్రెండ్స్, ఇంటి గోడ కూలి మొత్తం కుటుంబం మృతి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారీ వర్షాలతో గోడ కూలడంతో ఏడుగురు మృతి చెందారు. ఈ ఘటనలో మృతి చెందిన వారిలో ఇద్దరు మహిళలు, ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. అయితే హస్తినలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న కుండపోత వర్షం కారణంగా ఢిల్లీలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఢిల్లీలోని హరినగర్, అదేవిధంగా జైత్పూర్లో శనివారం ఉదయం గోడ కూలడంతో ఏడుగురు మృతి చెందారు. ఈ ప్రమాదంలో చిక్కుకున్న మరో ఎనిమిది మందిని రెస్క్యూ సిబ్బంది రక్షించారు. వీరిలో తీవ్రంగా గాయపడ్డ నలుగురిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. శనివారం రాత్రి భారీగా కురిసిన వర్షం కారణంగా హరినగర్లో గోడ కూలిపోయింది. దీంతో జైత్పూర్లో ఉన్న పాత ఆలయం పక్కనే ఉన్న జగ్గిలలో నివసిస్తున్న వాళ్ళు ఈ ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. అయితే భవిష్యత్తులో అలాంటి ఘటనలు జరగకుండా జగ్గిలను ఖాళీ చేయించామని సౌత్ ఈస్ట్ అదనపు డీసీపీ ఐశ్వర్య శర్మ తెలిపారు. మృతుల్లో ఇద్దరు మహిళలు, ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. మరింత కొంతమంది శిథిలాల కింద చిక్కుకుని ఉన్నారు. Thank for watching friends.